LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా కోట మండలం ఊనుగుంటపాలెం కొడవలూరు దీపక్ రామిరెడ్డి గిరిజన కాలనీ నందు కొడవలూరు ధనుంజయ రెడ్డి ఏర్పాటు చేసిన జగన్ కోసం మా పల్లెలు సిద్ధం కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు అశేష ప్రజానీకంతో వేదిక సందడి చేసింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా పాల్గొన్న పలువురు నాయకులు ప్రసంగించడం జరిగింది. ముందుగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి మాట్లాడారు.
పెద్దలు, గౌరవనీయులు వెంకటగిరి నియోజకవర్గ తిలకులు, అదేవిధంగా ఈ ప్రాంతానికి అంటే తను పుట్టి పెరిగింది కోట అయినా కూడా తన సొంత గ్రామం ఊనుగుంటపాలెంగా భావించే పెద్దలు కొడవలూరు ధనంజయ రెడ్డి గారికి, అదేవిధంగా గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరులు మేరీ మురళన్న గారికి, మరొక సోదరులు గూడూరు నియోజకవర్గ పరిశీలకులు పెద్దలు ఎంఆర్సి రెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, అదేవిధంగా సోదరులు వేదికను అలంకరించిన పెద్దలకు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఊనుకుంటపాలెం గ్రామంలో ఇంతమంది జనాల మధ్య ఈ కార్యక్రమాన్ని జరుపుకునేందుకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి పెద్దలు ధనంజయ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి, సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం మాత్రమే చేస్తున్నారు, అభివృద్ధి చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్న ఏదైతే కూటమి ఉందో వాళ్ళందరికీ కూడా ఒక్కసారి రాష్ట్రం మొత్తం పడలేదు, ఒక గూడూరు నియోజకవర్గాన్ని, అదేవిధంగా మన పక్కనున్న సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని పరిశీలిస్తే తెలుస్తుంది. ఈ నియోజకవర్గం కానీ పక్కనున్న నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందంటే మనం చూస్తున్నాం.
ప్రతిపక్ష పార్టీలు రోడ్లు వేస్తేనే అభివృద్ధి అంటున్నారు, బ్రిడ్జిలు కడితేనే అభివృద్ధి అంటున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సాగర్మాల, భారత్మాల అని చెప్పి తీర ప్రాంత గ్రామాలను కలుపుతూ 6 లేన్ల రోడ్లు నిర్మించడం ఇది అభివృద్ధి కాదా? ఇది కనపడటం లేదా ప్రతిపక్ష కూటమి పార్టీలకి? మనకి కూతవేటు దూరంలో ఉన్న చిల్లకూరు, కోట మండలం కొత్తపట్నం గ్రామాల్లో క్రిస్ సిటీ అని చెప్పి ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్ రాబోతా ఉంది. ఇది అభివృద్ధి కాదా? జగనన్న ఖచ్చితంగా రేపు జూన్ 8వ తారీఖున ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేసి ఈ ప్రాంతానికి సంబంధించి మొట్టమొదటిగా ఇండస్ట్రియల్ హబ్గా మార్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇండస్ట్రియల్ ప్రాంతంలో ఉన్న కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఒక రెజల్యూషన్ పాస్ చేశారో, ఖచ్చితంగా రాబోయే 2-3 నెలల్లో మన కుటుంబాల్లో చదువుకున్న ప్రతి బిడ్డకి కూడా మనకు అందుబాటులో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మనం చూస్తున్నాం నాడు నేడు పాఠశాలలు గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, మన బిడ్డలకి ఏ విధమైన చదువు లభిస్తుందా పాఠశాలలో. అదేవిధంగా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత బహుశా భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని సాహసాన్ని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దాదాపుగా 1,30,000 ఉద్యోగాల అవకాశాలు కల్పించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారితో అని చెప్పి చెప్పక తప్పదు. గతంలో గత ప్రభుత్వాలు జన్మభూమి కమిటీలతో ఒక నలుగురిని ప్రకటించి మనం పెన్షన్ కావాలన్నా, రైతులకు సంబంధించి ఏదైనా ఇబ్బందులు జరిగినా, లేదు సర్టిఫికేట్ కావాలన్నా, మరణ జనన సర్టిఫికేట్ కావాలంటే జన్మభూమి కమిటీల దగ్గర పోతే జన్మభూమి కమిటీలు మన దగ్గర ఎంతో కొంత గుంజిన తర్వాత మాత్రమే ఇచ్చే పరిస్థితులు. ఈరోజు మనం మండల కార్యాలయాలకు వెళ్లకుండా, ఎంపీడీఓ ఆఫీసులకు వెళ్లకుండా మన గ్రామాల్లోనే సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మనకు అందుబాటులోనే ఏ టైంలో వెళ్ళినా కూడా నిర్దిష్ట టైంలో మనకి సర్టిఫికేట్లు ఇచ్చే పరిస్థితులను తీసుకొచ్చి ఒక రెవెన్యూ వ్యవస్థను కానీ, పోలీసు వ్యవస్థను కానీ మనకి సంబంధించి మనం ఏదన్నా సర్వే చేసుకోవాలన్న భూములకు సంబంధించి కానీ మన ఊళ్ళలోకి తీసుకొచ్చి మన ముంగిటే మా అధికారులు ఉండే విధంగా చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి. రైతాంగానికి సంబంధించి ఆర్బీకే రైతు భరోసా కేంద్రాల ద్వారా మనకు కావాల్సిన విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు కానీ అన్ని కూడా మన ముంగిటికి తీసుకొచ్చే విధంగా చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. నేను ఒక్కటే చెప్తున్నా, ఈరోజు ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిని చేసి ఎదుర్కోలేక కళ్ళబొల్లి మాటలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో పెన్షన్లు 3000 రూపాయలు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అమ్మేయబోతున్నాడు, రాష్ట్రం అప్పుల పాలైపోతుందని చెప్పిన ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా ఈ రోజు మేము అధికారంలోకి వస్తే 4000 రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఏ ఒక్క రోజైనా సరే ఆయన చెప్పిన మాటని నిలబెట్టుకున్న దాఖలాలు లేవు. దయచేసి మీరందరూ కూడా గమనించండి, వీళ్ళు ఈ రోజు పెట్టిన మేనిఫెస్టోలో అన్ని కల్లిబొల్లి మాటలు చెప్పారు కాబట్టి కేంద్రంలో ఉన్న వీళ్ళ కూటమికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ దూరంగా వెళ్ళిపోయింది. మేము ఈ మేనిఫెస్టోకు దూరంగా ఉంటాం, మాకు సంబంధం లేదని చెప్పి చెప్పడం జరిగింది. జగనన్న ఏది చెప్తాడో అది చేసి చూపిస్తాడు కాబట్టి ఈ రోజు ఆయన చేయగలిగిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. మనకి ఇంకొక వారం రోజుల్లో ఈ నెల 13వ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల సమయంలో జగనన్న ఒకవైపు, మిగిలిన పార్టీల కూటములంతా కూడా ఒకవైపు చేరి మనల్ని ఇబ్బంది పెట్టాలా, జగనన్న ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరందరూ కూడా కంకణబద్దులై ఈరోజు జగనన్న మహిళా పక్షపాతి కాబట్టి ఈరోజు ఇంతమంది మహిళలు ఈ మీటింగ్కి వచ్చిన్నారు. ఖచ్చితంగా 13వ తారీఖున మనకి 2 ఓట్లు ఇస్తారు. ఒకటి మన నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ్యుడుగా మేరిగా మురళన్న మనకి నిలబడుతున్నాడు. మీ అందరి ఆశీస్సులు కోరి మన ముందుకు వచ్చున్నాడు. మీ అందరి ఆశీస్సులు కూడా మురళన్న మీద చూపిస్తే మీరు నేరుగా జగనన్నకి మీ ఆశీస్సులు అందించినట్టుగా భావిస్తాం. అదేవిధంగా మన తిరుపతి పార్లమెంట్కి సంబంధించి సౌమ్యుడు, గుణవంతుడు డాక్టర్ మద్దెల గురుమూర్తి గారు మన పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఆయనకి కూడా ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి ఇద్దరిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజంగా ఈరోజు ఇంతటి బృహత్తర కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి ధనంజయ రెడ్డికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగనన్న.